Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక మంచి తాలింపు రైస్ చూపిస్తున్నాను అనమాట. ఇంతవరకు యూట్యూబ్లో కూడా చేయలేని రైస్ అనమాట ఈ తాలింపు రైస్. ఒకసారి మీరు కూడా ఇది మొత్తం వీడియో చూసుకొని తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా టేస్టీ ఉంటుంది రైస్. ఓకే, ఇప్పుడు ఇవి మనం స్టార్ట్ చేసుకుందాం ఈ తాలింపు రైస్ని. ఇప్పుడు ఇంకా మనం దీనికోసము ఫస్ట్ ఏం చేసుకోవాలంటే పల్లీలు, ఇక్కడ నేను పల్లీలు తీసుకున్నా, ఎండుమిర్చి తీసుకున్నా అండ్ కరివేపాకు తీసుకున్నా. వీటన్నింటిని మనం ఏం చేసుకోవాలంటే ఫస్ట్ ఒక స్పూన్ నెయ్యిలో వీటిని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను బాణలీలో కొంచెం నెయ్యి వేసుకున్నా. ఈ నెయ్యిలో వీటన్నింటిని వేయించుకుందాం. ఫస్ట్ పల్లీలు వేయిద్దాం కొంచెం సేపు, తర్వాత మనం ఎండుమిర్చి కరివేపాకు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఎండుమిర్చిని వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కరివేపాకు. ఓకే, ఇవి డ్రై రోస్ట్ కొంచెం అవ్వాలన్నమాట. ఇంకా ఇవి ఓకే అయిపోయినాయి, రెడీ అయిపోయింది ఇది. దీన్ని పౌడర్ చేసుకుందాం. ఎల్లిపాయలు వేసుకుందాం ఒక రెండు మూడు దీంట్లో. దీన్ని ఇప్పుడు మనం పౌడర్ చేసుకుందాం. ఇట్లా పౌడర్ అయిపోయిందనమాట. కచ్చా పచ్చగా ఉండాలన్నమాట, మరీ మెత్తగా ఉండొద్దు. ఇట్లా మొత్తం పలుకులు పలుకులుగా ఉండాలి పౌడర్ ఇది. ఇంకా నేను ఒక పక్కన రైస్ కూడా వండి పెట్టుకున్నాను అనమాట. ఈ రైస్లో పొడి పొడిగా ఉన్న రైస్లో ఉప్పు అండ్ ఈ పౌడర్ వేసుకొని మనం ఫస్ట్ కలుపుకుందాం. ఇది మొత్తం వేసుకొని ఉప్పు అన్నీ కలిపేసుకొని నిమ్మకాయ కూడా ఇందులో ఇందులోనే వండుకోవాలన్నమాట. నేను ఒక నిమ్మకాయ వండుకుంటున్నా పెద్దది. ఇది పిండేసుకొని ఇప్పుడు మనం దీన్ని మొత్తం మళ్ళీ కలుపుకొని ఒకసారి ఉప్పు అన్నీ చూసుకొని ఇది ఇంకా పక్కకు పెట్టేసుకుందాం. ఓకే, ఇంకా ఇదైతే ఇప్పుడు పక్కకు పెట్టేసుకొని మళ్ళీ బాణలి పెట్టుకొని మనం ఆయిల్ వేసుకుందాం. ఇక్కడ బాణలి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇది కొంచెం కాగిన తర్వాత దీనిలో ఆవాలు జీలకర్ర వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు, శనగపప్పు, మినపప్పు వేసుకుందాం ఇందులో.
ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ఇందులో పచ్చిమిర్చిని వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇవి బాగా వేగాలన్నమాట, పల్లీలు అన్నీ పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు వేసుకుందాం. ఇందులో మనం పసుపు యాడ్ చేయట్లేదు అనమాట, ఈ రైస్లోకి పసుపు వేయకూడదు అనమాట. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపుని మనము రైస్లో వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసుకొని దీన్ని మంచిగా కలుపుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే మనం ఈ పోపుని మెల్లగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన తాలింపు రైస్ రెడీ. ఈ తాలింపు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎమ్మీ టేస్ట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ పల్లీల పొడి ఉంటుంది కాబట్టి మనకు టేస్ట్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది అనమాట. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి దీనిలో ఉప్పు సరిపోయిందా లేదా అన్నీ చూసుకోవాలన్నమాట. ఓకే, రెడీ. ఇక్కడ రెడీ అయిపోయింది నాకంతా. మనం దీనిపైన మళ్ళీ కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే మన తాలింపు రైస్ రెడీ. ఈ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. కొంచెం వీడియో అటు ఇటు అయినా కూడా ఏమనుకోవద్దు, కొంచెం అటు ఇటు కొంచెం ముందుకు కొంచెం వెనక్కి అవుతుంటుంది అప్పుడప్పుడు, అది ఏమనుకోకండి. ఇప్పుడు దీనిపైన నేనైతే కొంచెం కొత్తిమీర చల్లుకుంటున్నా. ఇప్పుడు నాకైతే రైస్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి.